ఈ మూడు సూత్రాల ఆధారంగా అధికారులు అధినేతలు వ్యవహరిస్తే సరిపోతుంది.
సార్, మోదీ గారు అమరావతి వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం పలుకుతున్నారట. ఇదేంటి, ఇది రాజకీయ అంశమా?
పలుకుతారానే మొన్న అడిగారు. నిజాన్ని నిన్న నలుగురు ఐదుగురు మంత్రులు కూర్చోబెట్టి చేశారు. మోదీ గారు ఇది మొదటిసారి కాదు కదా ఆయన రావటం. కాకపోతే ఈసారి చంద్రబాబును బలపరచడానికి, అంతకుముందేమో చంద్రబాబు ప్రభుత్వం మీద అటాక్ చేయడానికి అంతకుముందు వచ్చారు ఎన్నికలప్పుడు చివరి రెండేళ్ళు.
అవును,
ఇప్పుడు ఆయన తనే ప్రారంభించిన అమరావతికి వస్తున్నారు. గతసారి ఆయన అమరావతికి వచ్చిన తర్వాత పెద్దగా ఫలితాలు జరగలేదు, నిధులు రావలేదన్న అసంతృప్తి మనమంతా విమర్శలు చేశాం, మట్టి నీళ్లు తెచ్చారని. ఈసారి మరి ఏం తెస్తారు అన్నది ఒకటైతే, ముందే ప్రపంచ బ్యాంకుతో అప్పు పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించమన్నట్టు అప్పు ఇచ్చే ఏర్పాటు అయితే ఒకటి చేశారు. ఆ విషయాలన్నీ నిన్న చెప్పారు. 1,00,000 కోట్ల పనులకు ఆయన పచ్చజెండా ఊపుతారు. రేపు జరిగేదంతా ఏంటంటే 1,00,000 కోట్ల పనులు జరగడానికి ఆయన నాంది పలుకుతారు. ఆ విషయం ముందు ఓపెనింగ్ చేస్తారన్నారు ఆర్థిక మంత్రి గారు, తర్వాత సర్దుకొని ప్రారంభిస్తారన్నారు. నిజానికి రెండూ కూడా కాదు, లాంఛనంగా ఆయన ప్రారంభిస్తారు, తర్వాత వాటి పురోగతి, నిధుల విడుదల ఇవన్నీ దాని మీద ఆధారపడి ఉంటాయి. ఇక్కడ ఇంకో రెండు విషయాలు ఉన్నాయి వర్మ. అమరావతికి సంబంధించి అదనంగా భూములు తీసుకోవడం అనేది ఒక పెద్ద వివాదమైంది కదా.
అవును.
ఆ వివాదంలో అసలు ఆ తీసుకునేవన్నీ ముంపు గ్రామాలు, కొండవీటి వాగులు కదా, అవి తీసుకోవడం ఎందుకు, మరింత పరిహారం ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుంది కదా అని ఒక సిద్ధాంతం. కానీ నిజం చెప్పాలంటే మోదీ వస్తున్నందువల్ల, కేంద్రంలో తమకు ఏర్పడిన సత్సంబంధాల వల్ల కాస్త ఆ భూమిని విస్తరించుకుందామని చంద్రబాబు ఆలోచన చేశారు. అందుకే ఈ విస్తరణ అనే అంశం తీసుకున్నారని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. అంతకుముందు కూడా ఇప్పుడు అమరావతి, అసలు అమరావతి నగరమున బౌద్ధులు విశ్వవిద్యాలయం స్థాపించినాడని అమరావతి దగ్గర ఆ చుట్టుపక్కల ఓ 17-20 వేల ఫారెస్ట్ భూములు ఉన్నాయి. గతంలో వైసీపీ బీజేపీకి టీడీపీకి చెడిపోవడం వల్ల మొదట అడిగినటువంటి మేరకు ఆ భూముల తర్వాత వీళ్ళు అడగల. ఇప్పుడు ఏదో ఒక విధంగా భూసేకరణ అని పేరు చెప్పి ఆ భూమిని కనుక తీసుకుంటే తమకు కాస్త అమరావతిలో అమ్మిన రేటుకే దాన్ని కూడా అమ్ముకునే రేటు వస్తే వనరులు వస్తాయని ప్రభుత్వం భావిస్తుంది అని అనుకుంటున్నారు వాళ్ళు. చంద్రబాబు తన 75వ జన్మదిన విదేశీయాత్ర ముగించుకొని ఇప్పుడు ఢిల్లీలో దిగారు. ఆయన ఘనస్వాగతం పలికారు. హోంమంత్రి అమిత్ షాను కలిసి మోదీ పర్యటన దాని వివరాలు, బహుశా ఇది అయిన తర్వాత ఆయన దీనికోసం కూడా ప్రయత్నం చేస్తారు.
అవును.
మరింత భూమి ఇది రావడానికి కూడా ఆయన ఆ ప్రయత్నం చేసే అవకాశం ఒకటి ఉంది. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు వాళ్ళ పాత మిత్రుడు, ఇప్పటికి కూడా మిత్రుడు అనే అంటారు జగన్మోహన్ రెడ్డి, ఆయన వస్తాడా రారా అని ఆయన అందరినీ ఆహ్వానిస్తున్నామని చెప్పినప్పుడు నారాయణ ఈయన కేశవ్ వీళ్ళు చెప్పినప్పుడు మన మీడియా ఫ్రెండ్సే అడిగారు, అందరినీ పిలుస్తామన్నారు, జగన్ కూడా పిలుస్తారా అంటే మొదట ప్రతిపక్ష నాయకులందరినీ, ప్రతిపక్షం కూడా ప్రజలు అందరూ కూడా పాల్గొనాలని సార్వత్రిక ఆహ్వానం పలికినప్పుడు అంటున్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డిని కూడా పిలుస్తారని, అందరూ రావాలనే కదా మా ఉద్దేశం అని వాళ్ళు అలా అక్కడే ముగించారు.
అవును. అవును. జగన్ వెళ్ళాల్సిన అవసరం ఉందా అండి? జగన్ వెళ్తారా?
ఆయన గతసారి వెళ్ళలేదు.
అదే అదే.
గతసారి చంద్రబాబు నాయుడు వాస్తవానికి మాలాంటి వాళ్ళందరికీ కూడా ఆహ్వానాలు పంపించారు. చాలా అక్కడ స్థలం లేదు, ఏదో నేను వెళ్ళలేదు అనుకో, ఇక్కడే ఉండి ఇలాగే మాట్లాడాను అప్పుడు కూడా నేను.
హ్మ్. హ్మ్.
కానీ అవన్నీ చేశారు, వామపక్షాలు వెళ్ళాయి అప్పుడు కూడా, కానీ జగన్ వెళ్ళలేదు అప్పుడు కూడా.
అంటే ఇప్పుడు అమరావతి రాష్ట్రానికి సంబంధించింది రాజధాని అంశం కదా!
అందుకనే వాళ్ళు స్పష్టంగా జవాబు చెప్పలేదు. జగన్ మేము పిలుస్తున్నాము, జగన్ కూడా ఆహ్వానం ఇస్తున్నామని వాళ్ళు ఏం చెప్పలేదు.
హ్మ్. వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఆహ్వానం వస్తే అంటున్నాను.
ఆయన వెళ్ళరు.
హ్మ్.
ఎలా వెళ్తారు ఆయన? దాన్ని ఆపింది, 3 రాజధానులు అని చెప్పింది, 5 ఏళ్ల ప్రతిష్ట, 5 ఏళ్ల ఆలస్యానికి బాధ్యత చంద్రబాబు నాయుడు అయితే, అసలు అడ్డుపడిన పాత్ర, అవరోధం సృష్టించి దాన్ని ప్రతిష్టంభనలో పెట్టింది జగన్మోహన్ రెడ్డి కదా.
అవునవును.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అమరావతికి వెళ్ళడానికి చుట్టూ ఇవన్నీ పెట్టుకొని చాలా బంధనాల మధ్య తప్ప ఏ రోజు ఆయన అమరావతిలో స్వేచ్ఛగా విహరించలేదు. నేను అడిగేవాడిని అప్పుడు చర్చల్లో, ఇప్పుడు గుర్తొస్తుంది మీరు అంటుంటే, మీరు పాదయాత్ర చేసి దేశం రాష్ట్రం అంతా తిరిగి వచ్చాననేవాళ్ళు, మీరు రాష్ట్రం అంతా 2000 కిలోమీటర్లు పాదయాత్ర ఎంతో చేశాననేవాళ్ళు, మీ భవనానికి పక్కనే ఉన్నటువంటి అమరావతిలో పాదయాత్ర చేయగలిగిన పరిస్థితి లేదే అంటే, నా పాలకులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఎవరైనా వాళ్ళ చర్యలే వాళ్ళను బంధిస్తాయి.
అవును. హ్మ్. అవును.
కాబట్టి ఆయన అమరావతికి ఆయనలో ఆయన పాత్ర రీత్యా ఆయనే మాత్రం అక్కడికి వెళ్ళే అవకాశం లేదు. ఆయన వెళ్ళకపోవచ్చు అని వెళ్ళడని నేను అనుకుంటున్నాను. వీళ్ళు కూడా ఏదో పని కట్టుకొని పిలవరు, కాకపోతే ఎమ్మెల్యేలందరికీ ఆహ్వానిస్తారు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఇంకేమైనా ఒక ఆహ్వానం ఎక్కువ ఇస్తే ఇస్తారేమో, కానీ ఏదో చాలా మర్యాదగా వెళ్ళి పిలిచే అప్పుడు పిలిచారు.
హ్మ్.
అప్పుడు ఫార్మాలిటీ ప్రకారం అప్పుడు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వచ్చి కేసీఆర్ను పిలిచారు.
అవును.
అదంతా అది చాలా ఒక రాష్ట్ర రాజధాని నిర్మాణం అనేది చాలా చారిత్రాత్మకమైన అంశం కదా అది. ఇదేమో ద్వితీయ ప్రారంభం అంటాడులే శ్రీశ్రీ, సెకండ్ బిగినింగ్. ఈ సెకండ్ బిగినింగ్ ఫస్ట్ బిగినింగ్కే రాని ఆయన సెకండ్ బిగినింగ్కి ఎందుకు వస్తాడు, వాళ్ళు ఎందుకు పిలుస్తారు?
అవును.
ఇదొక చర్చ అంతే, ఏదో ఒక విధంగా జగన్ అని తప్ప. రెండోది మొహం చెల్లకపోవచ్చు కూడా దానికి.
అవును.
ఇంకేదో మన ఛానల్లో కూడా ఏదో చూసా ఒక స్టోరీ, అక్కడ ఏదో మెట్ట ప్రాంతాలకు ఒకటి వర్మ, అమరావతి ఆ సిఆర్డిఏ ప్రాంతంలో మెట్ట ప్రాంతాల రైతులు ఎప్పుడు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి ఇది కొంచెం ఒక విధంగా ఉపయోగం. కానీ ప్రభుత్వం ఏమో ఇటువైపు తీసుకుంది. ఇప్పుడు వాటిని కూడా తీసుకుంటారా, ఇలాంటి ప్రశ్నలన్నీ ఉన్నాయి. కాబట్టి మోదీ ఏం చెప్తారనేది ఒకటి, అదనంగా ఈ భూములు ఈ విషయంలో ఏం చేస్తారనేది రెండు.
ప్రారంభమయ్యే పనులు ఎలా పూర్తి అవుతాయనేది మూడు. జగన్ రావటం అనేది I think అది లేని విషయం, దాని గురించి పెద్ద సాధ్యం.
sir. అవును. సార్, ఏంటి భూములు ఇష్టం వచ్చినట్లుగా ఎవరికి పడితే వాళ్ళకి పప్పు బెల్లాల్లాగా పనిచేస్తున్నారని చెప్పి కూటమి మీద వస్తున్న పెద్ద ఆరోపణలు. ఈ ఉర్సాకు సంబంధించి 99 పైసలకో లేకపోతే 1 రూపాయికో 2 రూపాయలకో 100 రూపాయలకో
అవును అవును అవును.
దీన్ని ఏ రకంగా చూడాలి? అంటే అభివృద్ధి పెద్ద పెద్ద కంపెనీలు రావాలని చెప్పి వాళ్ళ ఆలోచనని, అసలు ఏమీ లేని దానికి ఇష్టం వచ్చినట్లుగా ఇస్తున్నారు, ఇందులో పెద్ద కుంభకోణాలు జరుగుతున్నాయని చెప్పి వీళ్ళు అనేది. ఏది నిజం?
అంటే ఒకటైతే నిజం, నిన్న కూడా నేను ఈ విషయం చర్చించాను. ఒకానొక చాలా దారుణమైన అనుభవం ఇది. ఒకటి, టీసీఎస్కు భూములు ఇచ్చారంటేనే అంత తక్కువకి ఎందుకు ఇచ్చారు? డబ్బులకు అమ్మొచ్చు కదా, మామూలుగానే వాళ్ళు కొనేస్తారు.
అవును.
ఎందుకు వాళ్ళకు రూపాయికి ఇవ్వటం అంత అవసరం ఉంది? వాళ్ళు వ్యాపారం కదా చేసేది. కొత్తలో అంటే అదే సైబరాబాద్ రోజుల్లో IT రావాలి కాబట్టి మనం అనేకం చేస్తాం. ఉదాహరణకు ప్రాజెక్టులు కట్టిన కొత్తలో రైతులను ఆకర్షించడం కోసం చాలా నామకార్థపు ధరలకు ఇచ్చి లేదా ఉచితంగా కూడా ఇచ్చి ప్రోత్సహించిన రోజులు ఒకప్పుడు ఉండేవి. నిజాం కూడా అలా చేసేట్టు అంటారు.
అవును.
కానీ ఇక్కడ విశాఖపట్నం లాంటి చాలా ఖరీదైన the financially most developed state area city of Andhra Pradesh, అక్కడ ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
City of.
టాటాలకు ఇవ్వడమే ఏంటంటే ఈ ఉర్సా URSA, ఈ ఉర్సా అనే కంపెనీకి ఇవ్వడం ఏంటి సార్? 60 రోజులు కూడా లేని కంపెనీకి 60 ఎకరాలు ఎలా ఇస్తారు? 60 పైసలకు 90 పైసలకు అంటే వాళ్ళు వివరణ ఈరోజు ఇచ్చారు. మాకు 90 పైసలు కాదు, మేము 1.5 లక్ష కోటిన్నరకు ఎంతకో అడిగాం, మేము డబ్బులకే అడిగాం, మేము ఉచితంగా అడగలేదు అది ఇది అని. కానీ ఆ జాబితాలో ఎందుకు వచ్చింది? ఇప్పుడు వైర్ ఇన్వెస్టిగేటివ్ స్టోరీ ప్రకటించినప్పుడు వాళ్ళు ఉన్న జాబితా ప్రకారమే ప్రకటించారు. అది అయిన తర్వాత 2 రోజులైనా మనలాంటి వాళ్ళు మాట్లాడినా వివరణ రాలేదు.
అవును.
ఆ సతీష్ అబ్బూరి అనే ఆయన ఈరోజు వివరణ జారీ చేశాడు. ఉదాహరణకు ఇది వివరణ 3 పేజీలు. ఈ వివరణలో ఎక్కడ ఈ కంపెనీ 2 నెలలది కాదు అనేది లేదు. Though the company started it activities in Andhra Pradesh recently, అంటే ఇండియాలో రీసెంట్గా స్టార్ట్ చేసినప్పటికీ మేము అమెరికాలో చాలా పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళమని నేను నిన్న గ్రోక్ ఇమేజ్ అవన్నీ కూడా చూపించా.
అవును.
గ్రోక్ కూడా ఏమంది, ఈ ఆరోపణలు పార్షియలీ యాక్యురేట్ అంది. యాక్యురేట్కు పార్షియలీకి ఏమైనా పొసగుతుందా?
అవును.
ఇవి నిజమే. ఇండియాలో రిజిస్టర్ చేసింది 2 నెలలు కూడా కాలేదు. ఈయన కూడా దాన్ని ఏం ఖండించలేకపోతున్నాడు. మిగతావన్నీ ఏమన్నా మాట్లాడచ్చు. ఇవన్నీ విష ప్రచారం అని కూడా కొంతమంది హెడ్డింగులు పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా సతీష్ అబ్బూరి తాజా ప్రకటన ప్రకారం చూస్తే కూడా అది చాలా కళ్ళు తెరుస్తున్న శిశువు. అది ఇప్పటి వరకు దానికి ఇక్కడ చిరునామా లేదు. అమెరికాలో ఉందంటారు. అమెరికాలో కూడా 2023లో ఇన్కార్పొరేట్ చేశారు అనేది గ్రోక్ రెండు సమాచారాలు.
ఇండియాలో ఇప్పుడే కానీ అమెరికాలో మటుకు 2023లో ఇన్కార్పొరేట్ అయిందని.
ఓకే.
ఈ పేరుతో చాలా ఎంటిటీస్ అవన్నీ ఉన్నాయి. కాబట్టి అవి ఆరోపణ ఉర్సా మీద ఆరోపణ నిజమే అనేది ఈ ఖండాన్ని బట్టి తెలుస్తుంది. దీనికి పులి మీద పుట్టలాగా కేశినేని నాని, విజయవాడ మాజీ ఎంపీ, ప్రస్తుత ఎంపీ కేశినేని చిన్ని వాళ్ళ అన్నయ్య, ఈయన చిన్ని ఆయన పెద్ద, ఆయన ఏమంటున్నాడు, మా తమ్ముడే దీని వెనుకున్నాడు.
అవును. ఎంపీ చిన్ని.
కేశినేని చిన్ని ఈ సతీష్ అబ్బూరి కలిసి గతంలో 21st Centuries Properties, I mean Century Investments and Properties Limited అని ఒక కంపెనీ పెట్టి దాంట్లో కొన్ని అవకతవకలు కూడా పాల్పడ్డారు. అప్పటి నుంచి అతనే దగ్గరుండి ఇవన్నీ కూడా ఇప్పించాడు. చంద్రబాబు గారు మీరు మంచి ఉద్దేశంతో చేసినప్పటికీ కూడా స్థానిక పార్లమెంట్ సభ్యుడు మిమ్మల్ని పక్కదోవ పట్టించారు. మీరు దీని మీద పూర్తిగా విచారణ జరిపి దీన్ని వెనక్కు తీసుకోండి అని కేశినేని నాని తెలుగుదేశం మీద ఒక విధంగా అసమ్మతిగా ఉండి బయటకు వచ్చి వైసీపీలో చేరి ఓడిపోయిన మాజీ ఎంపీ ఆ పాత పార్టీ అధ్యక్షుడికి ఇంత వివరంగా లేఖ రాశాడు అంటే ఖచ్చితంగా ఆయన దగ్గర ఏవో ఆధారాలు లేకుండా ఆయన రాయడు కదా.
అవును.
మళ్ళీ దీని మీద కూడా మీరు ఏఐలోనో గ్రోక్లోనో వెళ్ళి కొడితే పెద్దగా వివాదాలు లేవు, కానీ ఒక వివాదం మటుకు పెద్ద వివాదమే ఇంకో సంస్థకు వీళ్ళకు నడుస్తున్నట్టు కనిపిస్తుంది.
అవును.
మూడవది, అసలు ఏంది వర్మ ఈ సమస్యలు? ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో ఎవరెవరికో ఇచ్చేసి వాళ్ళ చిరునామాలు వెతికి ఇవన్నీ వచ్చే పరిస్థితి ఏంటి? ప్రభుత్వం ఎందుకు నిశ్శబ్దంగా ఉంది? మాట్లాడితే ఇప్పుడు ఈయన అంటాడు కేశినేని చిన్ని, ఆ తర్వాత ఈ సతీష్ అబ్బూరి, వైసీపీ వాళ్ళు ఇదంతా చేస్తున్నారంట, వామపక్షాలు కూడా వాళ్ళ ట్రాప్లో పడిపోయినాయంట. అంటే ఇంకా రెడీగా ఉంటారు అన్నమాట, ఎవరిని ఏ విమర్శ చేసినా వీళ్ళు వాళ్ళ ట్రాప్లో పడ్డారు, వాళ్ళు వీళ్ళ ట్రాప్లో పడ్డారు, పక్కదోవ పడ్డారు. నిజంగా ఇది రైట్ రాయల్గా ఇచ్చి ఉంటే వైర్ స్టోరీ వచ్చిన మరుక్షణం ఫ్యాక్ట్ చెక్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎందుకు సమాధానం ఇవ్వలేదు? అసలు మేము భూమే ఇవ్వలేదు ఉచితంగా, మీరు మమ్మల్ని ఎందుకు అంటున్నారని ఎందుకు ప్రశ్నించలేదు? మూడోది, మేము ఇటీవలే పెట్టాము అని సతీష్ అబ్బూరి ఒప్పుకుంటున్నటువంటి అంశానికి ఏం చెప్పాలి? ఇదే మనుషులు ఉన్నారు. అది కూడా నేను తీశాను. ఇన్వెస్ట్మెంట్ అంటే వాళ్ళు పాత వ్యాపారులే, దానికి సంబంధం అయితే ఈయనకు ఆ కుటుంబంతోనో వాళ్ళతోనో ఉన్నట్టుగా ఉంది. ఇందులో ఎంత పాత్ర ఉంది లేదు వేరే విషయం. కానీ తము కాకుండా ఇంకొక ఆయన ఇది 21st Century Investments and Properties Limited దానికి సంబంధించింది. దీంట్లో ఏముందంటే, however a case VV Projects and Investments Private Limited versus ఇది నడుస్తుంది, ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయని. కాబట్టి ఖచ్చితంగా వీటిని ఇదిగోండి, ఇది ఇన్వెస్ట్మెంట్ దాంట్లో చూస్తే కనుక శివనాథ్ కేశినేని, లతా అబ్బూరి, రామకృష్ణ అబ్బూరి వీళ్ళందరూ దీంట్లో భాగస్వాములుగా ఉన్నారని ఇది చెప్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికో లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దాంట్లో దీంట్లో కూడా ఉమ్మడిగా ఉన్నారనే విషయం అయితే మనకు తెలుస్తుంది. మరి ఎవరు ఏం ప్రభావం చూపించారు? విశాఖలో అయితే తీవ్ర నిరసనకు దారితీసింది వర్మ.
అవును. అవును.
ఇప్పుడు రామానాయుడు స్టూడియో లాంటి వాళ్ళు సగం కట్టి సగం మేము రియల్ ఎస్టేట్ చేస్తామంటేనే అభ్యంతరం పెట్టి రద్దు నోటీసులు ఇచ్చినప్పుడు మీరు మొన్న వెళ్ళినప్పుడు చూస్తుంటారు, రిషికొండ కొండపైన కాకుండా కొండ కింద గుడిసెల తొలగింపు కూడా ఇప్పుడు ఏదో దుమారం అవుతున్న ఒక పరిస్థితి.
అవును.
ఎందుకు ఇన్ని సమస్యలు విశాఖలో వస్తున్నాయో అర్థం కావట్లేదు. అంటే అది ప్రైమ్ ల్యాండ్ అయిపోయిన తర్వాత
అవును.
ఉక్కు ఫ్యాక్టరీకి ఇవ్వరు, ఉక్కు ఫ్యాక్టరీ కార్మికులను తొలగిస్తారు, ఎవరెవరినో తీసుకొని వచ్చి ఇవన్నీ చేస్తారు.
ఫోకస్ అంతా దాని మీద పడ్డది.
వాళ్ళ చూడాలి మరి ప్రభుత్వం ఈ రోజైనా అధికారికంగా వివరణ ఇవ్వకపోతే తప్పకుండా ఇది చాలా అభ్యంతరకరం అవుతుంది. ప్రత్యర్థులు అంటే వాళ్ళని వదిలేసేయండి, ప్రజల తరఫున పోరాడే వాళ్ళు దీన్ని వదిలిపెట్టరు కదా సహజంగా.
సార్.
యా, ఇక్కడ కూడా ఉంది ల్యాండ్ పూలింగ్ అమరావతిలో కాదు విశాఖలో కూడా మళ్ళీ ప్రారంభిస్తున్నామని కూడా ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది.
హ్మ్. అవును.
అంటే ఈ ల్యాండ్ పూలింగ్ మళ్ళీ ఇదే భూమి తీసుకోవడమే, ఇక్కడి నుంచి తీసుకోవడం అక్కడ ఇవ్వడం, ఏం కార్యక్రమం ఇది, ఎంతకాలం? ఇకపోతే అప్పుడు వాళ్ళు కట్టిన టిడ్కో ఇళ్ళ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేసిన ఇళ్ళ నుంచి అవేమి ప్రజల చేతికైతే రానేలేదు.
అవును.
మీకు నాకేం ఇల్లు రావట్లేదు, స్థలాలు రావట్లేదు అంటే మామూలు ప్రజలకు.
హ్మ్.
ఈ కంపెనీల మటుకు భూములు వాళ్ళు ఎవరో తెలియదు, ఊరు పేర్లేని 99 పైసలకు.
99 పైసలకు మళ్ళీ.
అది కూడా ఏదో మరీ మరీ ఏదో సామెత చెప్తారు అట్లా, ఏమీ లేకుండా అయితే బాగుండదని ఏదో దిష్టి చుక్కలాగా దిష్టి చుక్క పెడుతున్నారు ఆంధ్రప్రదేశ్. ఖచ్చితంగా చెప్పాలంటే ఇది దిష్టి చుక్క లాంటిది అనమాట విశాఖ భూములకు.
సార్. సరే ఏంటి ఈ పాటల పోటీల్లో మోసం. ఎన్నో ఏళ్లుగా నడుస్తున్న దాన్ని ఆ ప్రశస్తి అనే అమ్మాయి తన ఆవేదన వ్యక్తం చేయడం. అసలు ప్రతి దాంట్లోని ఏవో ఒకటి లోపాలు లేకుండా నడిచే పరిస్థితి ఉండదా అండి?